వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ ఆమదన్ వలస నియోజకవర్గ స్వాతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి సువ్వారి గాంధీ శనివారం మీడియా సమావేశం నిర్వహించారు ఎన్నికల అఫిడేవిట్ లో అధికార మరియు ప్రతిపక్ష నాయకుల యొక్క ఆస్తులు ఆదాయాల డాక్యుమెంట్ ప్రూఫ్లను లను చూపిస్తూ పలు అనుమానాలు వ్యక్తం చేశారు అధికార పక్షం అభ్యర్థి ఎన్నికల అఫిడేవిట్ లో వివరాలపై ప్రతిపక్ష నాయకులు ఎందుకు ప్రశ్నించలేదని సందేహం వ్యక్తం చేశారు ప్రచారాలతో ప్రజలను మోసం చేయొద్దని హితవు పల్కారు ముసుగులు తొలగించండి లేదా నిజాలు చెప్పండి మీ ముందుకు వస్తున్నాను స్వతంత్ర అభ్యర్థిగా వచ్చిన రోజునే చెప్పా ఈ కుటుంబ రాజకీయాల లెక్క తేరుస్తారని అదే విషయాన్ని నిన్న జరిగిన స్క్రూట్నీలో కూడా వీరి ఆస్తులపై వీరి డిగ్రీ సర్టిఫికేట్లపై వీరి డొల్ల కంపెనీలపై ఫిర్యాదు అయితే రిటర్నింగ్ అధికారి గారి పరిధిలో లేని సెక్షన్లకు సంబంధించిన విషయం కాబట్టి సాంకేతికంగా ఆర్ఓ గారు సదరు నామినేషన్లను అనుమతించినప్పటికీ వెంటనే జిల్లా ఎన్నికల అధికారికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగింది కొద్ది రోజుల్లోనే చట్టపరంగా న్యాయస్థానాలను కూడా ఆశ్రయించి ఇద్దరి భవిష్యత్తును లెక్క తేరుస్తామని మీ మీడియా ద్వారా చెప్తున్నా ఒక్కసారి ఆలోచించండి రెండు రోజుల క్రితం చెప్పారు ఇన్ని వందల కోట్లు ఎలా వచ్చాయి అటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి ఒక్క ఆస్తిపై కూడా ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకోలేదు ఇంతకంటే ఘోరం ఏముంటుందో నియోజకవర్గ ప్రధాన గమనించమని కోరుతున్నాం ఒక్క మేమే సదరు ఇద్దరు అభ్యర్థులపై ఫిర్యాదు చేసిన పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఈ ఈయన అఫిడవిట్లో ఒక్కసారి మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో ఈయన ఆస్తుల విలువ రెండు కోట్లను ప్రకటించారు మంచిదే ఎంత ఉంటుంది అంత ప్రకటించారు అనుకుందాం రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్ వచ్చేసరికి ఏడు కోట్ల రూపాయల అఫిడవిట్ ఏడు కోట్ల రూపాయల ఆస్తులు ఉండేటట్టు ప్రకటించారు అయితే విచిత్రం ఏంటంటే ఏడు కోట్లకు పెరిగింది అన్నారు రెండు కోట్ల ఆస్తి ఐదు సంవత్సరాల్లో ఏడు కోట్లకు పెరిగింది అంటున్నారు దానికి మీ ఆదాయం వనరేంటి ఏడు కోట్లకు పెరగడానికి మీకుండే ఆదాయ వనరేంటి లేదు ఒకవేళ ఆదాయం లేదు కానీ బ్యాంకుల్లో లోన్ తీసుకున్నారనుకోండి లోనైనా కనిపించాలి అప్పైనా కనిపించాలి ఆదాయ వనరైనా కనిపించాలి అది లేకుండా ఇది లేకుండా మీ ఇష్టం వచ్చిన అంకెను చూపించారు అటువంటి మార్గాలు ఏమైనా ఉంటే నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తే రెండు ఎకరాల భూములు ఉండే వ్యక్తి ఐదు సంవత్సరాల కాలంలో మూడు రెట్లు దాటి నాలుగు రెట్లు అంటే ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాల భూములు వస్తాయి అదేదో తెలుసుంటే అందరూ చాలా ప్రశాంతంగా క్వార్టర్లో ఆస్తులు సంపాదించేవారు కదా అదేదో చెప్పమని చెప్తున్నాం మీ ద్వారా ఈ డబల్ డమాబుస్టి అలాగే ఈయనవిట్లో నా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ బిఈ సివిల్ అని చెప్పి చూపిస్తున్నారు ిఈ సివిల్ అండి మేము ఈ యూనివర్సిటీకి ఆర్టీఐ యాప్లో అడుగుతుండేటప్పుడు ఎక్కడా ఎటువంటివి పాయింట్స్ సైడ్ కావట్లేదు దీనిపై కూడా మాకు అనుమానాలు ఉన్నాయి ఇతర డిగ్రీపై కూడా మాకు అనుమానాలు ఉన్నాయి అదేదో మేము వేగ్గా చెప్పట్లేదు అది కూడా అంటే ఏదో ఆరోపణ కాదు మేము గడిచిన కొంతకాలంగా అసలు ఇతను లెక్క ఏంటి అని చెప్పి చూద్దామని ఆల్ ఇండియా కౌన్సిల్ ఫర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ కార్టీలో కానీ అలాగే అతను చెప్పిన గుల్బర్గా యూనివర్సిటీకి కానీ వీళ్ళని అడిగితే ఇది మా పరిధిలో ప్రస్తుతం లేదంట ఇది విశ్వేశ్వరరాయ టెక్నాలజికల్ యూనివర్సిటీ పడిదంట వీళ్ళు అడిగితే ఇది అప్పటికే మేము ఎస్టాబ్లిష్ చేయలేదంట అది కూడా కరెక్ట్గా మనం ఆలోచిస్తుంటే ఈ డమాబుస్ మంత్రిగా ఉండే టైంలోనే ఈయన ఈ ఇంజనీరింగ్ సర్టిఫికేట్ వచ్చినట్టు కనిపిస్తుంది ఖచ్చితంగా దీని లెక్కన కూడా అతి త్వరలో న్యాయస్థానాల్లో కేసు వేసైనా దీన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల ముందుకు తీసుకురావడానికి మా ప్రయత్నం మేము చేస్తాం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి ఈ ఆస్తుల్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో కానీ ఇన్కమ్ సోర్సెస్లో కానీ లైబిలిటీ అంటే అప్పుల్లో కానీ ఎక్కడా కోయిన్